PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గుడిపాల పోలీస్ స్టేషన్ సంబంధించిన నందిని అనే ఆమె 2 రోజుల ముందు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆమె నందిని యొక్క పెదనాన్న కొడుకు అయిన కె విజయ్ వయసు 24 సంవత్సరాలు సన్ ఆఫ్ రవి అనే అతను ల్యాండ్కు సంబంధించిన వాళ్లకు గొడవలు ఉంటే విషయంలో నందిని అనే ఆమెను కర్రలతో విచక్షణారహితంగా ఒళ్లంతా గాయమయ్యేటట్లు కొట్టడం వల్ల ఆమె హాస్పిటల్లో తీవ్ర గాయాలతో చికిత్స కోసం చేరడమైనది. ఆమెకి ఈరోజు గాయాలకు సంబంధించి తీవ్రమైన గాయాలుగా డాక్టర్ పరిగణించి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. దానిపైన గుడిపాల పోలీస్ స్టేషన్లో 2 రోజుల ముందు నమోదైన 324 ఐపీసీ కేసుని 326 ఐపీసీగా సెక్షన్ అలర్ట్ చేయడమైనది. డాక్టర్ చూర్ గారు ఇచ్చిన వూండ్ సర్టిఫికేట్ ప్రకారం సదరు విజయ్ అనే అతన్ని ఈరోజు గుడిపాల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం అయినది.
అందరికీ నమస్కారం. ఇప్పటికి 3 రోజుల క్రితం అనగా 25వ తేదీన గుడిపాల మండలం చిత్తపార గ్రామంలో భూ తగాదా విషయంలో నందిని అనే ఆమెను వాళ్ళ పెదనాన్న కొడుకైనటువంటి విజయ్ భూ తగాదా విషయం వచ్చేసి విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. ఈ విషయం పైన నందిని అనే అమ్మాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా గుడిపాల ఎస్ఐ గారు దానిపైన ఒక కేసు నమోదు చేశారు. ఇమ్మీడియట్గా గాయపడినటువంటి ఆమెను చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ చేసుకుని ఈరోజు డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. డిశ్చార్జ్ అయిన తర్వాత డాక్టర్ ఇచ్చినటువంటి వూండ్ సర్టిఫికేట్ మేరకు గ్రీవియస్ ఇన్ నేచర్ అంటే తీవ్రమైన గాయాలుగా ఇచ్చినందున ఆ 324 IPC section 326 IPC section కింద దాన్ని మార్చడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గుడిపాల ఎస్ఐ గారు ముద్దాయినటువంటి విజయ్ని అరెస్ట్ చేసినారు. రిమాండ్ కూడా తరలిస్తున్నారు. ముఖ్యంగా ఈ సెక్షన్కి సంబంధించి ఈ ముద్దాయికి ఈ కేసు విషయంలో జీవిత ఖైదు కానీ లేకపోతే 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది.